నందమూరి బాలయ్య సినిమా వచ్చిందంటే అది ఖచ్చితంగా అన్ని భాషల్లో డబ్ అయిపోతుంది. ఎందుకంటే నందమూరి బాలయ్య పర్ఫార్మెన్స్ అలా ఉంటుంది కాబట్టి. ఏంటి నందమూరి బాలయ్య పాన్ ఇండియా సినిమాలు తీరు కదా, మరి హిందీలో అలాగే తమిళ్, కన్నడలో ఎలా డబ్ అవుతుంది అనుకుంటున్నారా? ఇక ఈ కాలం టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఏ సినిమా వచ్చినా కూడా దాన్ని డబ్ చేసి మరీ అమ్మేసుకుంటున్నారు. ఇక అన్ని భాషల్లో కూడా ఇదే జరుగుతుంది. హిందీలో కూడా మన అఖండ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అంతేకాకుండా ఓటీటీలో కూడా ఈ సినిమాకి కోట్ల రూపాయలు వచ్చేసాయి. అయితే ఇది తెలుగు ప్రొడ్యూసర్లకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పుకోవాలి. అక్కడున్న కొందరు దీన్ని ప్రొడ్యూస్ చేసేసారు. ఇక ఇప్పుడు వస్తున్న నందమూరి బాలయ్య సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ కాబట్టి ఈ పని చేస్తున్నారు అక్కడున్న అభిమానులు. ఆయనకు అభిమానులు కూడా అన్ని భాషల్లోనూ పెరిగిపోతున్నారు. అయితే ఇప్పుడున్న డాకు మహారాజా చిత్రం కూడా సాంగ్స్ దుమ్ము రేపుతున్నాయని చెప్పుకోవాలి. శిల్పా శెట్టి దీనిపైన అద్భుతమైన కామెంట్లు చేశారు. ఇక నందమూరి బాలయ్య గారు దూకుడు ఆపటం లేదు, దబిడి దిబిడే అంటూ ఆమె కామెంట్లు అయితే చేశారు. ఇక నందమూరి బాలయ్య అభిమానులు అన్ని దేశాల్లోనూ ఉన్నారు. ఇక త్వరలోనే నందమూరి బాలయ్య నటిస్తున్న డాకు మహారాజా చిత్రం కోసం ఎదురు చూస్తున్నట్లు హిందీలో కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. దీన్ని బట్టి చూస్తే నందమూరి బాలయ్య పాన్ ఇండియా సినిమాలు ఎప్పుడో తీసేశారు. అన్ని భాషల్లోనూ అభిమానులు ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.